అందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఒక షాపింగ్ మాల్లో ఇట్లా ట్రైప్యాడ్లు చూసిన వెళ్తే కనిపించినాయి. రంగురంగుల్లో మెరిసిపోతున్నాయి. రెండు కనిపించినాయి. ఎట్లా ఉన్నాయి ఏంది కామెంట్ చేయరి. మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. ఇగో ఈ tripod white light అయితే మూడు ఫోన్లు పెట్టొచ్చు ఒకేసారి. మూడు ఫోన్లు పెట్టొచ్చు. రెండు పెట్టినే ఉన్నాయి, మధ్యలో కాలు ఉన్నది. అది చూసిర్రా ఎట్లా ఉన్నది కామెంట్ చేయరి. అయితే ఇట్లాంటిది అయితే నేను మొదటిసారి చూస్తున్నా. మస్తు అనిపించింది నాకైతే కదా. కానీ ధర కూడా అట్లా అట్లా ఉన్నది. చూడుర్రి, చెప్తా ముందు ముందు. మూడు ఫోన్లతో పెట్టచ్చు tripad ఇది. ఇంకా దీని తర్వాత వెనుకది కలర్ఫుల్ లైటింగ్తో మెరిసిపోతున్నది వెనుక. ఈ వెనుక రంగురంగుల కలర్లో ఇట్లా మెరుస్తున్నది. ఎట్లా ఉన్నది ఈ tripad, ఏది మంచిగా ఉంటుంది, దేనికి ఎంత ధర ఉండొచ్చు, ఒకసారి గెస్ చేయరి, నేను చెప్తా ధర ఎట్లున్నదో. ఇవైతే ఇప్పటికి నేను కొనలేదు, అవసరం రాలే. ఇంకా ఈ వైట్ లైట్తో ఉంది కదా, మూడు ఫోన్లతో పెట్టచ్చు. అదైతే ఖత్తర్ రియాలు 130 రియాలు, అంటే ఇండియా మనీ 3000 రూపాయలు అవుతుంది ఈ వైట్ది. ఇంకా కలర్ లైట్ ఉంది కదా, అది 110 రియాలు, అంటే మన భారత్ మనీ 2500, రెండు 500, ఇది రెండు 3000 రూపాయలు. ఎట్లా ఉన్నాయి కామెంట్ చేయరి. మన ఛానల్ కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇంత ఓపిక పూర్తి చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.